ఈ రెండు కలవదు చూడండి.
కలవ కలవకపోతే.
విశ్వవిఖ్యాత ప్రజాస్వామ్య భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతున్న మన దేశంలో సుదీర్ఘ విచారణ తర్వాత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం షెడ్యూల్డ్ క్యాస్ట్ రిజర్వేషన్ వర్గీకరణ పైన ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం మనందరికీ తెలిసిందే. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కాన్స్టిట్యూషనల్ రివ్యూ బెంచ్, సాధారణమైన బెంచ్ కాదు, ఏడుగురు జడ్జిల బెంచ్ తీర్పిచ్చింది. పార్లమెంటుతో సంబంధం లేకుండా, చట్టంతో సంబంధం లేకుండా న్యాయం, సామాజిక న్యాయాన్ని కాపాడటానికి తీర్పిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిస్తూ ఉందంటే it becomes subordinate law, it becomes delegated law. ఈ లాని అన్ని రాష్ట్రాలు, అన్ని హైకోర్టులు, అన్ని అసెంబ్లీలు కూడా అమలు చేయాల్సిన కనీసమైన బాధ్యత ఉంటుంది. వెరాజ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ వర్గీకరణ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేశామని చెప్తున్నప్పటికి కూడా దాని విధి విధానాల్లో సుప్రీంకోర్టు తీర్పుకు లోబడకుండా, సుప్రీంకోర్టు తీర్పుకి అగైనెస్ట్గా, వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. తీర్పిచ్చిన తర్వాత అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున వర్గీకరణ వ్యతిరేకంగా ఫైల్ అయిన అన్ని రివ్యూ పిటిషన్ నిర్ద్వందంగా ఖండించింది, తోసిపుచ్చింది సుప్రీంకోర్టు. రివ్యూ చేయాల్సిన ఆవశ్యకత లేదు అసలని, అసలు ఛాన్స్ కూడా కూడా కొట్టేసింది. అంటే ఏ రాష్ట్రంలో అయితే వర్గీకరణ అమలు చేయడానికి ప్రభుత్వాలు సిద్ధపడుతున్నాయో, కమిషన్ ఏర్పాటు చేస్తున్నాయో, ఆ కమిషన్ యొక్క విధి విధానాలు కూడా సుప్రీంకోర్టు తీర్పుకు లోబడే ఉండాలి. అట్లా కాని సందర్భంలో ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ జిల్లాల వారీగా టూర్లు నిర్వహిస్తూ ఉంది, అభిప్రాయాలు సేకరిస్తూ ఉంది. అదే సందర్భంలో వర్గీకరణ వ్యతిరేకమైన అప్లికేషన్ ఫిర్యాదులు కూడా స్వీకరిస్తూ ఉంది. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకమని మేము భావిస్తూ ఉన్నాం. కమిషన్కి విధి విధానాలు డిఫైన్ చేయడానికి సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా పోతుంది కాబట్టి, వ్యతిరేకమైన అప్లికేషన్ తీసుకుంటుంది కాబట్టి, అంటే దాని ఉద్దేశం ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకమైన అప్లికేషన్ తీసుకుంటా ఉందంటే మళ్ళీ విచారణ చేసింది కమిషను. కమిషన్ సుప్రీంకోర్టు తీర్పు కన్నా సుప్రీమా, సుప్రీంకోర్టు కన్నా సుప్రీమా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా సామాజిక న్యాయం కోరుకునే సమాజాన్ని కూడా డిస్టర్బ్ చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో రాజీవ్ రంజన్ కమిషన్ మిశ్రాకి మార్గదర్శకాలు ఇవ్వాల్సిందిగా, డిరెక్షన్స్ ఇవ్వాల్సిందిగా ఎంఆర్పిఎస్ లీగల్ సెల్ తరఫున సుప్రీంకోర్టుకి ఫిర్యాదు చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏకసభ్య కమిషన్ కేవలం సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి వర్గీకరణకు అనుకూలమైన ఫిర్యాదులను, అనుకూలమైన సలహాలను స్వీకరించాల్సిన సందర్భం కనపడుతూ ఉంది. వర్గీకరణ అమలు చేయాలంటే ఈ రాష్ట్రంలో ఎవరెవరికి ఎట్లా వర్గీకరణ అమలు చేయాలి, సామాజిక న్యాయం అందరికీ అందాలంటే, అన్ని ఉపకులాలకి న్యాయం జరగాలంటే ఎట్లా పోవాలా, వచ్చిన సమస్యను ఎట్లా ఓవర్టేక్ చేయాలో, ఇట్లా పాజిటివ్ వేలో అప్లికేషన్ తీసుకోకుండా మాల మధువాదుల నుంచి లేకపోతే మాల సామాజిక వర్గం నుంచి వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళ నుంచి కూడా ఫిర్యాదులు స్వీకరిస్తూ ఉందంటే ఇది నిర్ద్వందంగా కమిషన్ సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా పోతుందని చెప్పి మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా కమిషన్ ఎప్పటికైనా తీసుకున్న అప్లికేషన్ మొత్తం కూడా, వర్గీకరణ వ్యతిరేకం తీసుకున్న అప్లికేషన్ మొత్తం కూడా మొత్తాన్ని కూడా తీసివేయాలా, వాటిని తోసిపుచ్చాలి, వాటిని పరిగణలో తీసుకోకూడదు. కేవలం సానుకూలమైన అప్లికేషన్ తీసుకుని ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధపడవలసిందిగా మేము ఈ సందర్భంగా కమిషన్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వర్గీకరణకి అనుకూలమని చెబుతూనే వర్గీకరణకు అనుకూలమని చెబుతూనే కమిషన్ యొక్క విధి విధానాలను డిక్లేర్ చేయడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా విఫలమైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాను. కమిషన్కి సరైన మార్గదర్శకాలు ఇవ్వకుండా వర్గీకరణ వ్యతిరేకించే వర్గాలను ప్రోత్సహిస్తూ సమాజంలో రెండు వర్గాల మధ్య ఒక డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసే వాతావరణాన్ని క్రియేట్ చేయడాన్ని మేము నిర్బంధం ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ పైన, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా సుప్రీంకోర్టుకు ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. మాదిగ లాయర్స్ ఫెడరేషన్ తరపు నుంచి కమిషన్ ఇక నుంచి నిర్వహించే విధి విధానాల్లో వర్గీకరణకు అనుకూలమైన అప్లికేషన్ తీసుకోవాలా, ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ రకంగా సామాజిక న్యాయం కలుగు చేయాలి, ఎవరికి అన్యాయం జరిగింది, వచ్చే సమస్యలు ఎట్లా ఓవర్టేక్ చేయాలనే అంశం మీదే అప్లికేషన్ తీసుకోవాల్సిందిగా, వ్యతిరేకమైన అప్లికేషన్ నిర్బంధంగా ఖండించవలసిందిగా, వాళ్ళు అసలు డిస్ట్రిక్ట్ టూర్కు సంబంధించిన ఆ పరిసరాలు కూడా అలౌ చేయడానికి కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అనుమతించదు. కాబట్టి దయచేసి సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ విధులు నిర్వర్తించవలసిందిగా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.